హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మూడో రోజు నైవేద్యంగా కొబ్బరి అన్నం ప్రసాదంగా సమర్పించుకుంటారండి. కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక కొబ్బరి చిప్పని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఇలా స్టైనర్తో వడకొట్టేసుకోండి. వడకొట్టుకుంటే చక్కగా మనకి కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం తీసుకొని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కొని, మనం ఏ బౌల్తో అయితే రైస్ తీసుకున్నామో అదే బౌల్తో రెండు బౌళ్ళు కొబ్బరి పాలు అనేవి పోసుకోవాలండి. మీరు బౌల్ అయినా గ్లాస్ అయినా ఏదైనా కూడా ఒకటి బియ్యం అయితే రెండు కొబ్బరి పాలు వేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. అదే మనం కుక్కర్లో పెట్టుకుంటే త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసిన ముక్కలు, జీడిపప్పు పలుకులు కొంచెం, కరివేపాకు రమ్మలు రెండు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకోండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు మనం కొబ్బరి తురుముకొని వేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా వేగిన తరువాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోనే రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవడమేనండి. కొబ్బరి అన్నం అయితే చక్కగా రెడీ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి యూజ్ అవుద్ది అనుకుంటే వీడియో షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.